Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అయితే ఊరి పొరిమేర దగ్గరే నుంచొని ఆ నరసింహులు ఉదయాన్నే వెళ్ళి ఇల్లులన్నీ కూడా కూల్చేద్దామని క్రేన్ వేసుకుని వెళ్తూ ఉంటే తన ప్రాణాన్ని పణంగా అయితే పెట్టేస్తుంది కదా. ఏమనుకుంటున్నావు నువ్వు? ఆడదానివి, అందులోనూ కూడా ఒంటరిగా వచ్చావు. నీకు నీ కుటుంబం యొక్క ఆదరణ లేదు, ఈ ఊరి వాళ్ళ యొక్క సపోర్టు లేదు. పక్కకు తప్పుకుంటే నీకే మంచిది, లేకపోతే అన్యాయంగా ఈరోజు నీ ప్రాణాలు పోతాయి అని చెప్పేసి నరసింహులు అయితే క్రేన్ స్టార్ట్ చేసేస్తాడు. లక్ష్మి అలానే భయపడుకోకుండా ఒంటరిగా ఉండటంతో పక్కనే సడన్గా జాను అయితే ప్రత్యక్షమవుతుంది. ఇక వెంటనే జానుతో పాటు ఊరందరూ కూడా లక్ష్మి వెనక వచ్చి నుంచోటంతో నరసింహులు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ లోపల లాయర్ కూడా వచ్చేస్తాడు. లాయర్ గారు వచ్చేసిన తర్వాత మీ పేరు మీద ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు, ఈ ఊరు అందరూ కూడా కలిసి లక్ష్మి గారితో కలిసి మీ మీద కేసు వేశారు, కాబట్టి ఇప్పుడు మీరు ఈ ఇల్లులు కూల్చడానికి వీల్లేదు అని చెప్పేసి లాయర్ గారు కూడా చెప్పడంతో ఇక వెంటనే నరసింహులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే లక్ష్మి, మిత్ర అందరూ కూడా కలిసి నువ్వు నీ బిజినెస్లు ఏమైనా కావాలంటే ఇక సామాన్యమైన ప్రజలకు హాని కలగనివ్వకోకుండా ఈ పచ్చదనాన్ని, ఈ పల్లెటూరి వాతావరణాన్ని, పొలాన్ని దెబ్బతీకోకుండా చేసుకో. ఇంకోసారి ఈ ఊరి జోలికి వచ్చినా, ఈ పొలాల జోలికి వచ్చినా, ఈ మనుషుల జోలికి వచ్చినా ఊరుకునేదే లేదు అని మిత్ర ఒక పక్క, లక్ష్మీ వాళ్ళ పక్క వార్నింగ్ ఇవ్వటంతో నరసింహులు వచ్చిన దారిలోనే వెనక్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఊరందరూ కూడా కలిసి లక్ష్మీ అమ్మకు జై జై అని చెప్పేసి అందరూ జై జైలు అయితే కొడుతూ ఉంటారు. ఇక లక్ష్మి, ఇది నా వల్ల ఒక్కదాని వల్లే కాలేదు, నాకు అండగా దండగా నా చెల్లెలు జాను నా పక్కనే ఉంది అని అనటంతో ఇక వెంటనే జాను అమ్మకి జై, జాను అమ్మకి జై అని జేజేలు కొట్టడంతో ఒక పక్క జాను కూడా సంతోషంగా ఉంటుంది. ఆనందంతో తిరిగి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత దేవయాని ఒక్కసారిగా మిత్ర మిత్ర వచ్చేసావా అని అనగానే, ఏమైంది పిన్ని అంత కంగారు పడుతున్నావు అని మిత్ర అంటూ ఉంటాడు. ఆ నరసింహులు ఊళ్ళో మనీషాతోటి నువ్వు మీ మధ్య ఏదో సంబంధం ఉన్నట్టుగా మాట్లాడారు కదా, ఇంట్లో ఒకరు వంటింట్లో ఒకరు, ఈ రకంగా నీ పరువు మనీషా పరువు ఆ నరసింహులు తీసేశాడు. మనీషా ఏమో నీ మీదే ఆశలన్నీ పెట్టుకొని పెళ్ళి అనేది నిన్నే చేసుకోవాలని ఎప్పటినుంచో కలగంటూ ఒంటరి జీవితాన్ని గడిపేసింది. ఈరోజు ఆ నరసింహులు మనీషా మీద నీ మీద అలా రూమర్స్ వేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటంతో పాపం మనీషా చాలా బాధపడుతుంది. నువ్వే వెళ్ళి ఓదార్చు అని చెప్పేసి అనగానే ఇక మిత్ర లోపలికైతే వెళ్తాడు. ఇక మనీషా ఒక్కసారిగా, ఏంటి మిత్ర నేను ఏడుస్తున్నాను అనుకుంటున్నావా? ఆ నరసింహులు మాటలు నాకేంటి?
నేను ఎవరికీ భయపడను. నేను ప్రేమించింది మిత్రని. నా కళ్ళ ముందు ఎప్పుడు కూడా మిత్ర ఉంటే చాలు, మిత్ర నా పక్కన ఉంటే చాలు. మిత్ర వాళ్ళెవరో ఏవేవో మాటలు అన్నారని చెప్పేసేసి కొంపతీసి నన్ను ఇంటి నుంచి పంపించేద్దాం అనుకుంటున్నావా? దయచేసి అలా చెయ్యొద్దు మిత్ర, ఎప్పటికీ నువ్వు నా పక్కన ఉంటే అదే నాకు చాలు మిత్ర అని చెప్పేసేసి చాలా తెలివితోటి మిత్రనైతే దెబ్బతీస్తూ ఉంటుంది మనీష. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి వాళ్ళు వచ్చేసేసి, తాతయ్య ఇక మేము వచ్చేసాం కదా, ఊరి సమస్యను కూడా తీర్చేశాం, ఊరందరికీ పండగ వాతావరణం వచ్చేసింది, ఇక మేము కూడా బయలుదేరుతాం అని అనగానే, అదేంటమ్మా పండగ చేసుకొని బయలుదేరండి అని అనగానే, అసలు పండగ వచ్చేసింది కదా తాతయ్య, ఇక మేము బయలుదేరుతాం అని చెప్పేసి జాను వాళ్ళు కూడా అంటూ ఉంటారు. సరే అయితేనమ్మా, మీరు ఈ ఊరికి ఆపద తీర్చడానికి దేవతల్లాగా వచ్చినట్టు ఉన్నారు అని చెప్పేసేసి వాళ్ళందరినీ సాగనంపుతారు. ఇక వాళ్ళందరూ కూడా తిరిగి మొత్తానికి అయితే వైజాగ్ అయితే వచ్చేస్తారు. వైజాగ్ వచ్చేసిన తర్వాత కార్లో ఉన్నంతసేపు కావాలని చెప్పేసేసి మనీష డల్ మూడ్లోనే ఉంటుంది. ఆ నరసింహులు అన్న మాటల్లో కావాలని దేవయాని మాట్లాడితే ఆ టాపిక్ని ఎత్తి రెచ్చగొడుతూనే ఉంటుంది. ఇలా రెచ్చగొడుతూనే ఉండటంతో రావటం రావటమే మనీష ఒక్కసారిగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఎవరికి వాళ్ళు రూముల్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అవుతూ ఉంటారు. ఇలా ఫ్రెష్ అయిన తర్వాత లక్ష్మి అందరికీ కాఫీ అయితే తెస్తూ ఉంటుంది. ఒక పక్క మిత్ర అయితే, నిజంగానే లక్ష్మి నువ్వు ఒక పక్క అవార్డు తీసుకున్నావు, మరో పక్క ఊరి సమస్యను తీర్చావు, నిజంగా నా భార్యగా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అని అంటూ మిత్ర లక్ష్మితో ప్రేమగా చక్కగా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే దేవయాని, మిత్ర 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 నాకు చాలా భయంగా ఉంది మిత్ర అని చెప్పేసి అనగానే, ఏమైంది మిత్ర, ఏమైంది పిన్ని అని అంటూ ఉంటే, ఊరు నుంచి రావటం రావటమే మనీష లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంది. ఫ్రెష్ అవటానికేమో అని అనుకున్నాను, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా డోర్ అస్సలు ఓపెన్ చేయటం లేదు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి ఇక వెంటనే దేవయాని చెప్పటంతో, అవునా వెళ్ళి చూద్దాం పద పిన్ని అని చెప్పేసేసి అందరూ మనీషా డోర్ దగ్గరకైతే డోర్ ఓపెన్ చేయి మనీషా అని అందరూ అంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఉలుకు పలుకు లేకపోవడంతో వివేక్ లాభం లేదన్నయ్య, డోర్ పగల కొట్టేద్దాం అని చెప్పేసి వివేక్ అలానే మిత్ర ఇద్దరు కూడా డోర్ అయితే పగల కొట్టేస్తారు. ఇక వెంటనే ఒక్కసారిగా కుప్ప కూలిపోయి ఉన్న మనీషాని చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే మనీష తన చేతిని అయితే ఫ్రూట్స్ కట్ చేస్తున్న చాక్ తోటి తన చేతిని కట్ చేసుకుంటుంది. బ్లడ్ కూడా వచ్చేస్తుంది. ఇలా స్పృహ కోల్పోయిన మనీషాని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే లక్ష్మి అయితే కర్చీఫ్ని తీసుకుని వచ్చి మనీషా చేతికి గట్టిగా కట్ అయితే కడుతుంది. మిత్ర తనని పెళ్లి చేసుకోవటం లేదు, ప్రేమించిన నాకు లాభం లేదు. మిత్ర నాకు సొంతం కానప్పుడు నా జీవితం ఎందుకు ఆంటీ అని చెప్పేసేసి ఊరు నుంచి వస్తున్నంతసేపు కారులోనే అంటూనే ఉంది. ఈ జన్మలో మిత్ర నాకు దక్కనప్పుడు ఇక నాకెందుకు ఆంటీ ఈ జీవితం అని అంటూనే ఉంటే, పిచ్చిదానా నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? మిత్ర మొదటిగా ప్రేమించిన ప్రియురాలివి నువ్వే. లక్ష్మిని వివాహం చేసుకోవచ్చు, కానీ మిత్ర మనసులో ఎప్పటికీ నిలిచిపోయేది నువ్వే అని ఎంతగానో నచ్చ చెప్పాను మిత్ర. అయినప్పటికీ మనీష నీ మీద పిచ్చి ప్రేమతో ఇలాంటి పిచ్చి డెసిషన్ తీసుకుంది అని చెప్పేసేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే మామ్ ఇప్పుడు అవన్నీ అవసరమా, ముందు మనీషాని హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం పదండి అని చెప్పేసి మనీషాని అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక డాక్టర్స్ తోటి కావాలని చెప్పేసి దేవయాని తనకి చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది, నర్వ్ సిస్టమ్ అంతా చాలా దెబ్బతినింది, బ్లడ్ అంతా పోయింది, ఇక తను బ్రతికే అవకాశాలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి అని చెప్పేసేసి డాక్టర్స్ అయితే మా ట్రీట్మెంట్ మేము చేస్తున్నాం అని చెప్పమని దేవయాని చెప్పడంతో సరే అయితే అలాగే చెప్తామని చెప్పేసేసి డాక్టర్ అయితే చెప్తారు. ఈ లోపల అందరూ కూడా హాస్పిటల్ బయట వెయిట్ చేస్తే మనీషాని ఐసీయూ రూమ్లో పెడతారు. డాక్టర్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. చివరాఖరకు మిత్ర, ఎక్స్క్యూజ్ మీ డాక్టర్, ఇప్పుడు మనీషాకి ఎలా ఉంది అని అనగానే, చూడండి హాస్పిటల్కి ఇమీడియట్గా తీసుకొని వస్తే కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి ఏదైనా అవకాశం దొరికేది, చాలా బ్లడ్ లాస్ అయిపోయింది, అంతేకాదు ఇక చేతికి గాయం అనేది నర్వ్ సిస్టమ్కి బాగా లోపలికి లోతుగా చాక్ అనేది గుచ్చుకోవటం ద్వారా నర్వ్ సిస్టమ్స్ అన్నీ కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి తన బీపీ, పల్స్ రేట్ చాలా వరకు అంతా పడిపోయింది. తనకి బతికే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయనే చెప్పాలి. మా చేతుల్లో ఏముంటుంది, ఇక చివరిసారిగా మా ప్రయత్నం చేస్తున్నాం, ఇక లాభం అయితే ఏమీ ఉండదు అని చెప్తున్నాం, హోప్స్ అయితే పెట్టుకోవద్దు ప్రాణాల మీద అని డాక్టర్ అయితే దేవయాని చెప్పినట్టుగా చెప్పడంతో ఒక పక్క మిత్ర, లక్ష్మి, వివేక్ అందరూ కూడా షాక్కి అయితే గురి అవుతారు. పాపం మనీష మిత్ర తనని పెళ్లి చేసుకోవడమే చివరి కోరికగా పెట్టుకుంది. ఆ చివరి కోరిక కూడా తీరుకోకుండా మనీష ప్రాణాలు పోతున్నాయి. మిత్ర, నిన్ను ప్రేమించిన మనీషాకు నువ్విచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదా చావా? మనీషా నిన్ను ఎంతగానో ప్రేమించింది, నీకోసమే తన జీవితాన్ని పణంగా పెట్టుకుంది, తన తల్లిని కూడా పోగొట్టుకుంది. చివరాఖరకు ఈరోజు నీ కారణం చేత తన మూలాన నువ్వు అవమానాలు అందరి దగ్గర పడుతున్నావని, తనే గనక లేకపోతే నిన్ను ఎవరు ఏ మాట అనరని చెప్పేసేసి ఈ నిర్ణయం తీసుకుంది ఆ పిచ్చిది. చివరి కోరికగా తన మెడలో తాలిబొట్టు కట్టి తన చనిపోయిన తర్వాతైనా తను స్వర్గస్థురాలుగా సంతోషంగా ఉండేటట్టు చెయ్యాలి అంటే హాస్పిటల్లో ఉన్న మనీషా మెడలో నువ్వు మూడు ముళ్ళు వేయాల్సిందే మిత్ర అని చెప్పేసేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఒక్కసారిగా చిన్నత్తయ్య గారు అని అనగానే, చూడు లక్ష్మి, మిత్రకి మనీషాకి మధ్య ఉన్న ప్రేమ బంధం గురించి నీకు తెలీదు. నువ్వు రాకముందే మిత్ర జీవితంలో మనీషా ప్రియురాలిగా మనస్సు నిండా నిండిపోయి ఉంది. ఇప్పుడు నువ్వు చావు బతుకులో ఉన్న మధ్యలో ఉన్న అమ్మాయి జీవితంతో ఆడుకోవద్దు అని చెప్పేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే దేవయాని ఇంకా ఏడుపు ఏడిపిచ్చేసేస్తూ చివరి కోరిక అది ఇది అని చెప్పేసేసి మిత్ర మెడలో అక్కడ గుడి దగ్గర వినాయకుడి గుడి, అమ్మవారి గుడి అవన్నీ కూడా ఉంటాయి హాస్పిటల్ దగ్గర. ఇక వెంటనే అక్కడ ఉన్న ఒక పసుపు కొమ్మును తీసుకొని వచ్చి, చూడు మనీష చనిపోబోతుంది, చనిపోకముందే తన చివరి కోరికను తీర్చి ప్రేమించిన వాడిగా కొద్దిగైనా తనకు మేలు చేయి మిత్ర అని చెప్పేసేసి చేతిలో అయితే పసుపు కొమ్మును అయితే తాళిబొట్టును పెట్టేస్తుంది. తాళిబొట్టు పెట్టేసి వెళ్ళు, లోపలికి వెళ్ళి మనీష మెడలో మూడు ముళ్ళు వేసేసేయ్, తన చివరి కోరికను తీర్చు అని చెప్పేసేసి దేవయాని ఒకటే ఫోర్స్ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మిత్ర గారు అని అంటూ ఉంటే, షటప్ మనీష లక్ష్మి, అసలు మనీషాకి ఇదంతా జరిగింది మీ కారణం చేతే, తన తల్లిని పోగొట్టుకుంది, తన ప్రాణాన్ని కూడా తీసుకుంటుంది, అయినా నీకు సంతోషంగా లేదా అని చెప్పేసేసి దేవయాని లక్ష్మి మీద ఇంకా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర ఒక అడుగు తీసుకొని వెళ్ళి ముందుకైతే వెళ్తాడు. ఇలా ముందుకు ఒక అడుగు వెళ్తూ ఉండగా జయదేవ్కి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక వెంటనే అరవిందా అని చెప్పేసి అనగానే ఆనందంతో అందరూ జయదేవ్ వైపు చూస్తారు. అరవిందా ఇంటి దగ్గరికి వచ్చావా? మేమందరం హాస్పిటల్ దగ్గర ఉన్నాం, నువ్వు హాస్పిటల్కి రా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఏంటి మావయ్య గారు మీరు చెప్పేది, అత్తయ్య గారు ఇంటికి వచ్చారా అని అనగానే ఇక మిత్ర అయితే ఆ తాళిబొట్టును కిందే పడేసేసి, డాడ్ మామ్ వచ్చిందా, ఎంతకాలమైంది మామ్ని చూసి, అసలు మామ్ ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏం చేసిందో అని చెప్పేసేసి అందరూ కూడా మనీషాని పక్కన పెట్టేసి అరవింద్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఛా, అరవింద్ అక్క ఇప్పుడే రావాలా అని చెప్పేసి దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇలా దేవయాని అనుకుంటూ ఉండగా అరవింద ఎంట్రీ ఇవ్వటంతో ఒక్కసారిగా మిత్ర పరుగు పరుగున వెళ్ళి వాళ్ళ అమ్మని హక్ చేసుకొని, అమ్మ ఇంతకాలం ఏమైపోయావమ్మా అని చెప్పేసేసి ఒకటే అందరూ హక్ చేసుకుంటూ ఉంటారు. లక్ష్మి అయితే అత్తయ్య అని చెప్పేసేసి దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ అందరూ కూడా ఏమైపోయావు అని అంటూ ఉంటే, నా మిత్రకు గండాలు వచ్చాయి, ఆ గండాలను గట్టించడానికి లక్ష్మిని ఇచ్చి పెళ్లి చేశాం, కానీ వారసత్వంతో జున్నుగాడి కూడా గండాలు వచ్చాయండి. ఆ విషయం చెప్తే లక్ష్మి తట్టుకోలేదు, బాధపడుతుంది. అందుకోసమే నేను దీక్షితులు గారిని కలిశాను. అప్పుడు దీక్షితులు గారు తక్కువ వయసే ఉంది కాబట్టి ఆదిలోనే ఇక శాంతి హోమం పూజలు జరిపిస్తే మొత్తానికి అయితే జున్ను గండాలు తొలగిపోతాయని చెప్పారు దీక్షితులు గారు. ఆ పూజని రహస్యంగా మనం ఆ పూజ చేస్తున్నామని మన ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకోకుండా చేయమని చెప్పారు. అందుకోసమే దీక్షితులతో పాటు నేను కూడా ఇక దూరంగా వెళ్ళి ప్రశాంతంగా అన్ని పూజలు చేసి ఇక గంగా స్నానం చేసి ఇప్పుడే ఇంటికి వచ్చాను అని అనగానే, అవును అసలు హాస్పిటల్కి ఎందుకు వచ్చారు అని అనగానే ఇక వెంటనే మనీష మనీష మిత్ర తనని పెళ్లి చేసుకోవటం లేదని, తన కారణం చేత మిత్ర నలుగురిలోనూ కూడా మాటలు పడుతున్నాడని ఇదిగో ఈ రకంగా ఈ జారికి వచ్చింది. పక్కన దేవయాని డాక్టర్స్ అందరూ సీరియస్గా ఉందని చెప్పేసి చివరికోరికగా మనీష మెళ్ళో మూడు ముళ్ళు వేయమని చెప్పేసి మిత్రకు తాళిబొట్టు ఇచ్చారు అని చెప్పేసి జయదేవ్ చెప్పంగానే ఒక్కసారిగా అరవింద మన దేవయాని చంప పగల కొడుతుంది. అక్క అని అనగానే, ఏంటి ఆ మనీషాకిచ్చి నేను లేని టైంలో మిత్రకిచ్చి పెళ్లి చేయాలనుకున్నావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అనగానే, అదేంటక్క ఒకప్పుడు మిత్ర ప్రియురాలే కదా మనీషా అని అనగానే, ప్రియురాలే కాకపోతే ఆ మనీషా ఎన్నెన్ని ప్లాన్లు వేసిందో నీకేం తెలుసు అని చెప్పేసి అనగానే, అక్క అని చెప్పేసి అనగానే, మిత్ర నీకు ఒక విషయం తెలుసా, తన తల్లి చనిపోయింది. తన తల్లి చనిపోయినప్పుడు మనీషా తన తల్లి గురించి ఎంతగానో బాధపడుతూ ఉండాలి. కానీ ఇంతకాలం నీ భార్య నీ పిల్లలు నీ నుంచి ఎందుకు దూరంగా ఉన్నారో తెలుసా? ఈ మనీషా వేసిన ప్లానే. ఈ మనీషా ఇక కావాలని చెప్పేసేసి మన కంపెనీలో మన షేర్లు అన్నీ కూడా ఆ ప్రవీణ్ మిట్టలకి ఇచ్చేసేసి చప్పా పెట్టుకోకుండా నీ నుంచి లక్ష్మిని దూరం అయిపోమని చెప్పింది. అలా ఆ రకంగా లక్ష్మి మనీషా కారణం చేత ఊరు వదిలి వెళ్ళిపోయింది. అప్పుడు లక్ష్మి బస్కి యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత లక్ష్మి ఆ ఊర్లోనే ఉంది. ఇవన్నీ కూడా మొత్తానికి కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటారు. అంతేకాదు జున్ను కూడా నీ సొంత కొడుకే. నీ సొంత కొడుకు అయిన తర్వాత ఇదిగో ఈ మనీషా హాస్పిటల్కి కాల్ చేసి కావాలని చెప్పేసి అక్కడ ఉన్న ఒక నర్స్ తోటి నిన్ను నాటకాలు ఆడిపించింది. నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టింది. నేను ఊరు నుంచి వస్తున్నప్పుడు కావాలని చెప్పేసి మన టీ ఎస్టేట్స్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ భాస్కర్ వాళ్ళు ఎవరూ లేరు. హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అతను కనిపించారు. మనీషా ఈ రకంగా కాల్ చేసి చెప్పమనిందని, అంతేకాకుండా ఇక అదే టైంలో మరొకరు ఉన్నారని చెప్పారు కదా, ఆ కేస్ అవన్నీ కూడా మనీషా తీసుకొని వచ్చిందే. నిన్ను ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా మనీషా మోసం చేస్తూనే వచ్చింది. అంతేకాదు ఇప్పుడు కూడా మనీషాకి చావు బతుకుల మధ్య ఏమీ ఉండదు. I think ఇన్ని రోజుల నుంచి మనీషా నిజస్వరూపం నాకు తెలుసు కాబట్టి మనీషా అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పేసేసి ఇక మన అరవింద ఒక్కసారిగా సడన్గా అంత గట్టిగా మాట్లాడేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే డాక్టర్ తనకు సీరియస్గా ఉందా, అయితే వేరే హాస్పిటల్కి వెళ్తాం, వేరే హాస్పిటల్లో ఫారెన్ నుంచి డాక్టర్స్ని తీసుకొని వచ్చి ట్రీట్మెంట్ చేపిస్తాం అని అరవింద్ అనగానే నేను దొరికిపోతాను అని చెప్పేసి, లేదు డాక్టర్ తనేమీ లేదు అరవింద గారు, తనకేమీ సీరియస్ కండిషన్ కాదు, ఇంకో 1 అవర్లో కళ్ళు తెరుస్తుంది, ఇక చేతికి కుట్లు వేశాం, కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ప్రాణాపాయ స్థితిలో ఏమీ లేదు అని అనగానే, మరి ఉందని ఇప్పటిదాకా చెప్పారు అని అనగానే, ఈ మేడం చెప్పమంటే చెప్పాం, సారీ అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఇది నిన్ను అడుగడుగునా కూడా మోసం చేయాలని చెప్పేసేసి ఈ మనీషాతో చేతులు కలిపింది ఈ దేవయాని. ఇప్పటికైనా నువ్వు మనీషా లాంటి వాళ్ళ బుట్టలో పడుకోకుండా లక్ష్మితోటి ఆనందంగా ఉండు, మనీష యొక్క నిజస్వరూపం కళ్ళు తెరుచుకో అని చెప్పేసి అరవింద్ చెప్పంగానే ఇక వెంటనే దేవయాని నువ్వు మనీషాని తీసుకుని వచ్చేసే, ఇంకో హాఫ్ అన్ అవర్లో డిశ్చార్జ్ చేస్తారంట, పదమిత్ర మనం కలిసి వెళ్దాం అని చెప్పేసి అందరూ సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక వెంటనే దేవయాని మనీషా మన ప్లాన్లన్నీ బెడిసి కొట్టింది, అరవింద్ అక్క వచ్చి నీ నిజస్వరూపాన్ని మొత్తం బయట పెట్టేసింది, ఇక మిత్ర నేను చీకొట్టడమే మిగిలిపోయింది అని అనగానే ఆంటీ ఇప్పుడు వీళ్ళందరూ సంతోషంగా ఇంటికి వెళ్తున్నారా, సరే అయితే ఇప్పుడు నేను అద్దరిపోయే ప్లాన్ వేస్తాను, ఇంతకాలం పోనీలే పోనీలే అని ఊరుకున్నాను, ఇప్పుడు ఈ మనీషా అంటే ఏంటో వీళ్ళకి చూపిస్తాను అని చెప్పేసి సరియు రెడీగా ఉన్నావా, అరవింద్ ఆంటీ వాళ్ళు కారులో ఇటు నుంచి వెళ్తున్నారు అని చెప్పేసి మొత్తానికి ప్లాన్ అయితే చెప్తూ ఉంటుంది. ఆ ప్లాన్ విన్న తర్వాత దేవయాని మనీషా నీకు ఏమైనా పిచ్చి పట్టిందా, ఇటువంటి నిర్ణయం తీసుకున్నావేంటి అని అనగానే చూడండి ఆంటీ, నాకు దక్కంది ఎవరికి దక్కకూడదు, నాకు దక్కని ప్రేమ వేరే వాళ్ళకు దక్కుతాడడం నేను అస్సలు ఊహించలేను, నేను అస్సలు భరించలేను అని చెప్పేసి దేవయాని ఎంత చెప్తున్నప్పటికీ కూడా ఇక సరయుతో కలిపి మనీషా ఊహించని ప్లాన్ అయితే వేస్తుంది. ఆ ప్లాన్లో భాగంగా ఇక అరవింద వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఎవరికి అపాయ స్థితిలో ప్రాణాపాయ స్థితిలో ఉంటున్నారు, నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.